హాయ్ అండి, welcome back to our channel. ఈసారి అయితే పట్టు చీరలు అయితే మస్తు మంచి కలెక్షన్ తెచ్చిన, చాలా తెచ్చిన. మొన్న అయితే ఒక ఐదారు పీసులు తెచ్చిన, ఈసారి మస్తు అంటే మస్తు తెచ్చిన. మళ్ళీ మంచి ఫ్యాన్సీ ఐటమ్ కొన్ని తెచ్చిన, పట్టు చీర రెగ్యులర్గా అంటే నడిచేటి అడిగి తెచ్చిన అనమాట. మొన్న కొంతమంది అయితే బ్లూను మొన్న అమ్మినది ఏంటిది రెండు పీసులు అడిగిరు, రెండు అవి అయితే మళ్ళీ తెచ్చిన రెండు పీసులు. ఇది ఒకటి అదొకటి సేల్ అయింది ఆల్రెడీ. మళ్ళీ అదే కలర్ అంటే అదే కలర్ తెచ్చిన. వాళ్ళకు మెసేజ్ పెడదామంటే యాదలేదు, పెట్టాలి. ఇగో ఇవన్నీ చీరలు చూడరు, మంచి మంచి కలెక్షన్ తెచ్చిన. ఇంకో రెండు అయితే మంచి స్పెషల్ ఐటమ్ ఒక రెండు తెచ్చిన, ఎక్కువ రేటు ఆడ ఇవి ఎక్కువ నడుస్తున్నాయి అని చెప్తే రేట్ ఎక్కువైనా సరే ఒక రెండు పీసులు అయితే తెచ్చి పెడతాం మన సబ్స్క్రైబర్స్ మరి ఎట్లా అంటారు ఏం కథ అని ఒక రెండు పీసులు తెచ్చిన అనమాట. ఇవన్నీ చీరలు చూడరు. ఇవి కూడా కొన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ అడుగుతారు కాబట్టి ఫ్యాన్సీలో కూడా ఒక్కొక్క రెండు రెండు పీసులు తెచ్చిన అనమాట. అంటే ఐదారు పీసులు తెచ్చిన కానీ అన్నీ ఒకటే మోడల్ లేదు కాబట్టి అవన్నీ వర్షం చూడరి. చూపించు బాబు, ఇవన్నీ చూపించు, లైన్ చూపించు. అన్నీ మళ్ళీ గోల్డ్ గోల్డ్ షైనింగ్, కొంచెం లైట్ కలర్లు తీసుకున్నా. మరీ థిక్ కలర్లు అయితే ఈ మధ్యలో వాడట్లేదు, అందుకే ట్రెండింగ్ ఉన్న కలర్స్ ఇప్పుడు ఎక్కువ ఇవే అంటే ఇవే వాడుతురు. ఒక నన్ను అడుగుడు కూడా కామెంట్లలో ఎక్కువ ఇవే వాడుతురు కాబట్టి ఇవి తెచ్చిన అనమాట. మీకు లేదు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న నెంబర్ కన్నా కింద ఉన్న నెంబర్ కన్నా వాట్సాప్ చేయండి. నేను రేట్లన్నీ దాంట్లో చెప్తా. రేట్లు చెప్తే గజిబిజి గజిబిజి అవుతున్నాయి, ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉందన్నమాట. అట్లని చెప్పి ఇగో ఇవైతే నేను చెప్పిన ఎక్కువ రేట్ అని చూపిస్తాను నేను. క్లాత్ షైనింగ్ ఎంత మంచిది ఏర్పడుతుంది, అలా షైనింగ్ అయితే బాగుంది. బార్డర్ కూడా ఎక్కువ ఏంటిది మే అదేంటిది పింక్ కలర్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది ఆడవాళ్ళు. అందుకే నన్ను మొన్న కూడా ఎక్కువ శాతం పింక్ కలర్ బార్డర్, ఈ బ్లూ పైన బ్లూ వస్తే కింద పింక్ కలర్ కడిగింది కాబట్టి నేను మరీ మరీ ఇట్లా తీసుకొని వచ్చిన. నేను ఏ నేను చూపిస్తే చీర కూడా ఎంత బాగుందో కలర్ అయినా ఇదైనా బార్డర్ అయితే మంచి కలర్ పింక్ కలర్తో పైన బ్లూ కలర్ అంటే లైట్ బ్లూ కొంచెం లైట్ గ్రీన్ కలర్తో వచ్చింది. మళ్ళీ ఫ్లవర్స్ కూడా దీంట్లో మ్యాచింగ్ అయ్యేటట్టు ఇచ్చిందన్నమాట. బార్డర్ అందుకే దీనికి దీనికి మ్యాచింగ్ అయ్యేటట్టు. ఇవన్నీ ఒక్కొక్క పీసే ఉంటున్నాయి. మళ్ళీ ఇది పీస్ పోయినాక అక్క నాకు ఆ పీస్ ఉందా పీస్ ఉందా అని అడుగుతున్నాను. నేను తెచ్చిన ఏంటంటే మే ఒకటి రెండు పీసులు తెస్తున్నా, అన్ని సేమ్ తెస్తే పోతే పో అని చెప్పి. కాబట్టి ఫస్ట్ ఎవరు పంపిస్తే స్క్రీన్ షాట్ తీసి మనీ పంపించిన వాళ్ళకి ఉంచుతున్నాను. ఇంకోటి చెప్పాలంటే ఫస్ట్ అడిగిన వాళ్ళకి కూడా కాదు, నాకు మనీ సెండ్ చేస్తే వాళ్ళకి కన్ఫామ్ అయినట్టు కాబట్టి, అడిగుకుంటే వాళ్ళు తీసుకుంటారో లేదు కాబట్టి నేను వాళ్ళకైతే ఉందని చెప్తున్నా. నేను ఇట్లా పైసలు పంపించి మీ డీటెయిల్స్ పెట్టమన్నారు అనుకో, ఆడికి స్టాప్ అయిపోతుంది. ఇక వాళ్ళకి నేను ఎట్లా కొనరు కొనరు కాబట్టి మా సైలెంట్గా ఉంటున్నా నేను. మరీ మరీ ఎందుకంటే చెప్తున్నా, నేను చెప్పాలి కదా బాధ్యత. ఇది ఒకటి, ఇది కూడా ఈ బ్లూ, ఇది ఈ బ్లూ వేరే కదా, ఈ బ్లూ వేరే, ఈ బ్లూ వేరే. దీనికేమో కొంచెం ఇట్లా వచ్చింది, దీనికేమో ఇది వేరే పింక్ తెచ్చిన. ఈ పింక్ కూడా బాగా కాంబినేషన్ మంచిగా ఉందని తెచ్చిన నేను. మస్తు ఉన్నాయి పది పీసులలో నేను ఈ రెండు పీసులు లింక్ తెచ్చిన, పది పీసులు ఉన్నాడా రెండు పీసులు తెచ్చిన. వేరేటి అయితే గట్టలు గట్టలు ఇస్తారు, ఇవైతే మనం అడిగిన ఇస్తారు కాబట్టి అట్లా.
ఇక చూడండి చిన్న మళ్ళీ ఫ్లవర్స్ కూడా నేను మోటు వేయలేదు, మంచిగా నీట్గా మంచిగా అఫీషియల్గా కనబడాలని చెప్పి తెచ్చి తెచ్చిన అనమాట. ఇదేమో పైన బార్డరు, ఇదేమో కింద బార్డర్. ఇది కూడా కలర్ బాగుంది, ఎంత మంచిగా ఉంది అసలు తెలుసా, హైలైట్. మనకు దసరా సీజన్లో ఇవి ఇంకా ఎక్కువ రేట్ అమ్ముతారు కాబట్టి నేను ఫస్టే కొంచెం సేల్ చేద్దామని తెచ్చి తెచ్చిన అనమాట. మొన్నడా కూడా పోయినాయి కాబట్టి మంచి కలర్ కాంబినేషన్ అయితే తెచ్చిన, చిన్న చిన్న ఆకు ఫ్లవర్స్ వచ్చినాయి. మళ్ళీ దీంట్లో మళ్ళీ మ్యాచింగ్ అయ్యేటట్టు ఏంటి పింక్ కలర్ అయితే ఇచ్చిర్రు. ఇది వేరే పింక్, పింక్ కలర్ బొచ్చే రకాలు ఉంటుంది. నేను మొన్న మగ్గ వరకు తెచ్చిన కదా అట్లనా. మళ్ళీ మళ్ళీ ఆకులు దీని దీన్ని కూడా మ్యాచ్ అయ్యేటట్టు ఇచ్చిండు. షైనింగ్ అయినా క్లాత్ అయినా బాగుంది. నేను క్లాత్ అయితే మీరు వచ్చినాక చూడరు క్లాత్ మంచి ఉంటుందో లేదా అని మీకు కొంచెం టెన్షన్ ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది కొనటోళ్ళకు. ఇవైతే రెండే పీసులు ఉన్నాయి, ఇదొక పీసు ఇదొక పీస్ మాత్రం ఉన్నాయి, రెండే పీసులు. తర్వాత వచ్చేసి ఇవి షైనింగ్, ఎక్కువ శాతం గోల్డ్ షైనింగ్తోని లైట్ కలర్లో తీసుకుంటారు కాబట్టి మొత్తం అవే తెచ్చిన నేను. ఎంత మంచి కలర్ చూపిస్తా ఒకసారి. కలర్ మొత్తం ఇద్దామంటే ఫోల్డింగ్ పోతుందని ఇప్పలే నేను. ఇగో ఎంత అంటే బాగుంది క్లాత్ కూడా, మీకు ఎలాంటి అంటే ఉడకపోతా కానీ ఏం రాదు. వెయిట్ ఉన్నది, మా నార్మల్ వెయిట్ ఉంది, మరీ వెయిట్ ఏం లేదు. క్లాత్ కూడా బాగుంది, మీకు కనిపిస్తుండొచ్చు షైనింగ్ అయినా క్లాత్ అయినా. మనం కొంచెం తెలుసుకోగలుగుతాం బయట ఇట్లా చూస్తే. అసలు మంచి మంచి కలర్స్ వచ్చినాయి చెప్తున్నా. ఫస్ట్ ఎవరు తీసుకుంటే వాళ్ళకే నేను చెప్తాను. స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిన వాళ్ళకి మాత్రం ఉన్నాయి. అన్నీ ఒక్కొక్క కలర్సే ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ అయితే రావు. ఇంక ఇలా కలర్స్ చూపిస్తా. ఏంటంటే పెడితేనే ఫోల్డింగ్ అనేది మళ్ళీ నీట్గా ఉంటుంది చీర కాబట్టి నేను ఏంటంటే పని పని ఉన్నా అని అలా ఫోల్డింగ్ చేసి పెడతా. వీళ్ళు ఈ కలర్ బ్లూ కలరు, మొన్నైతే బ్లూ కలర్ ఒకటే చీర తెచ్చినా నాకు బ్లూ కలర్ కావాలక్క, నాకు బ్లూ కలర్ కావాలక్క అని. ఇది ఒక్కటే పీస్ ఉంది. ఇది మీకు ఏది నచ్చినా ఇది చెప్తున్నా, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టుర్రి. చూసిరా ఇది ఇట్లా కలర్ కాంబినేషన్ అయినా మంచిగా ఉన్నాయి చూడ్రి. సిల్వర్ కలర్ ఇంకోటి ఏంటంటే ఈ మధ్యలో దీనిపైన ఎక్కువ శాతం సిల్వర్ కలర్ బ్లౌజ్ వస్తున్నాయి. ఇక బ్లౌజ్ ఎట్లా వస్తుందని మీకు టెన్షన్ ఉండొచ్చు. బ్లౌజ్ అయితే బ్లూ కలర్ వచ్చింది, మేము ఇంతకుముందు పంపించిన కాబట్టి దీంట్లో కూడా ఈ కలర్ వస్తుంది అనమాట. మనకి ఈ షైనింగ్ అంటే ఇవి ఈ కలర్ పైన ఏ కలర్ ఉందో గోల్డ్ కలర్ కాక మనకి ఈ పైన ఏ కలర్ ఇస్తుందో, సారీ సిల్వర్ కలర్ కదా, మనకి లోపల ఏ కలర్ ఉందో ఆ కలర్ వస్తుంది. అట్లా ఇళ్ళనేమో ఈ కలర్ వస్తుంది. ఇలా ఇలా వచ్చి సిల్వర్ షైనింగ్తో వచ్చింది. బ్లౌజ్ కూడా బాగున్నాయి. తీసుకున్న వాళ్ళు కూడా నేను ఇంతకుముందు పంపించిన కదా అక్క బాగుంది క్లాత్ అని నాకు పెట్టిరు, చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఇది ఒక బ్లూ, ఎక్కువ శాతం బ్లూ పింక్ కాంబినేషన్ కడుతురు, బ్లూ పింక్ లేదంటే లైట్ కలర్లో కడుతురు కాబట్టి ఇట్లా వచ్చినాయి చూడు. మంచి అంటే మంచిగా ఉన్నాయి క్లాత్ అయితే. ఇది గ్రీన్ కలర్, గ్రీన్ బార్డర్, ఇలా గ్రీన్ వస్తుంది. తర్వాత ఇది పింక్ అల్లనే పింక్, లైట్ పింక్ కలర్. మళ్ళీ డిజైన్స్ అయితే ఒక్కటికొకటి అసలే నేను సేమ్ దేనే మీరు ఇప్పుడు ఇన్ని కలర్ సిల్వర్ మ్యాచింగ్తో చూసిన కదా, ఒక్క డిజైన్కి ఒక డిజైన్ పొందుతుందా. డిజైన్స్ అయితే అన్ని వేరు వేరే తెచ్చిన డిజైన్స్ ఒక్కటి కూడా అంటే మ్యాచింగ్ తేలే నేను. ఇది కూడా బ్లూ కలర్ వచ్చి మంచి సిల్వర్ కలర్ ఫ్లవర్స్ వచ్చింది. ఇక బార్డర్ అయితే ఇట్లా వచ్చింది.
ఇట్లా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్స్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇది వేరే మోడల్, ఇదేమో చీర, ఇదేమో కొంగు, బ్లౌజ్ కూడా ఇది కలర్ వస్తుంది. ఇదైతే రమా గ్రీన్ కలర్, రమా గ్రీన్ కలర్ వచ్చి ఇదైతే కొంగు. మళ్ళీ చిన్న మళ్ళీ మోటుగా ఏం తెలియదు, కలర్స్ కూడా మంచి మంచిగా, ఏంటిది ఫ్లవర్స్ల కాడ డిజైన్స్ వేరే, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ తెచ్చిన ఇక మొత్తంలో గట్ల అన్నమాట. ఇగో ఇది కూడా డిజైన్ వేరే, ఎల్లో, లైట్ ఎల్లో. కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ కొడతాయి ప్రతి ఒక్కరికి కలర్స్ మంచిగా కొడుతున్నాయి. ఇలా ఇట్లా అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క రకం తెచ్చిన. ఇల్లు ఇంకొక రెండు రెండు మోడల్ ఉన్నాయి ఇలా. ఇంకో అవే ఇది కూడా అడిగారు నన్ను, బ్లూ అండ్ పింక్, ఇది బ్లూ పింక్ కాంబినేషన్ సేమ్ ఈ మోడలే. ఇది కలర్ ఏమో బ్లూ అంటే ఏంటి పర్పుల్ కలర్ వచ్చి రెడ్ కలర్ వచ్చింది, ఆరెంజ్ రెడ్ షైనింగ్ వచ్చింది అనమాట. ఇది ఇదైతే ఏమో బ్లూ వచ్చి బ్లూ షైనింగ్ వచ్చి తర్వాత పింక్ కలర్ బార్డర్ వచ్చింది. చెప్తున్న ఒక్కొక్క పీస్ ఉంది. ఫస్ట్ ఎవరు ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకే అంతే, అది ఎవరు ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకే, మళ్ళీ మళ్ళీ అంటే రావు. ఇగో ఇవి సేమ్ మ్యాచింగ్ అక్కజాలు కొనుక్కోవాలంటే ఇట్లున్నాయి మ్యాచింగ్. ఇవి కూడా అన్నీ ట్రెండింగే. ఇంకో ఇది ఒక మోడలు, అన్ని బార్డర్స్ అయితే మంచి లుక్ వచ్చే బార్డర్స్ తెచ్చి నేను, ఎందుకంటే మనకు బార్డర్స్తోనే కలర్స్తోనే షైనింగ్ కొడుతుంది, ఎంత కాస్ట్ అని కాదు మనది అట్లా. ఇంకో ఇది మంచి లైట్ వెయిట్, మంచి కలర్స్, మంచి డిజైన్స్ అయితే ఇచ్చిన. ఇదైతే ఏంటిది బ్లూ, బ్లూ ఎక్కువ అడుగుతారు, బ్లూ బ్లూ కాబట్టి నేను బ్లూ ఎక్కువ తెచ్చిన. Light red colour, light colour
lavender అన్నట్టు.
lavender, lavender colour అవుతుంది, లావెండర్ కలర్ వచ్చింది అట్లా. తర్వాత ఇగో ఇది చూపిస్తాను, లావెండర్ కలర్, ఇది కూడా అంటారు లైట్ పింక్ కలర్గా, baby pink, baby pink blue combination. చీర మాత్రం ఇట్లుంటుంది. బార్డర్ వచ్చి అన్ని ఎక్కువ శాతం పెద్ద కలర్ బార్డర్ వాడతారు కాబట్టి పెద్ద కలర్ తెచ్చిన అనమాట. పెద్ద కలర్ కాదు, పెద్ద సైజు బార్డర్, కలర్ సైజుకు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నా నేను. లైవ్ కూడా చేస్తా, లైవ్ రేపు చేస్తా, రేపు పొద్దున్నన్నా లేకపోతే నైట్ నైట్ చేస్తే అంత డిస్టర్బెన్స్ అవుతుంది, కలర్స్ సరిగ్గా కనిపించట్లేదు, డేలో వేద్దాం అనుకుంటున్నా చీర.
ఇక ఇలా ఈ కలర్ కూడా వచ్చిందన్నమాట. ఇది సేమ్ సేమ్ అంటే డిజైన్ వేరు, ఇది సేమ్ కానీ డిజైన్ వేరు, కొంచెము బార్డర్ అదే సేమ్ బ్లూ బ్లూ కొంచెం కొంతమంది అంటే సేమ్ ఉన్నాయి అక్క సేమ్ ఉన్నాయి అక్క అడుగుతారు కాబట్టి ఒక రెండు రెండు పీసులు అట్లా తెచ్చినాయి. ఇవి రెండు రెండు సేమ్ పీసులు, ఆ రెండు సేమ్ పీసులు. తర్వాత ఇంకేవి బావా అంతే, కొంచెం కొన్ని కొన్ని తెచ్చినాయి, ఎక్కువ తక్కువ తెలియదు కానీ అట్లా సేమ్ పీస్ సేమ్ పీసులు. ఇది కూడా నేవీ బ్లూ వచ్చి సిల్వర్ కలర్, సిల్వర్ కొంచెము గోల్డ్ ఇష్యూ రెండు వచ్చినాయి అనమాట. ఇలా చీర మాత్రం ఇది లైట్ వెయిట్ ఉంది మరి, ఇంకా ఇప్పుడు చూసిన అక్కడ లైట్ వెయిట్ ఉంది ఈ చీర. ఇట్లా బ్లౌజు ఏం కలర్ వచ్చింది ఇలా చూద్దాం. పళ్ళు గోల్డ్ కలర్తో గోల్డ్ గోల్డ్ వచ్చింది, సిల్వర్ తక్కువ గోల్డ్. బ్లౌజు ఇక బ్లౌజు ఇట్లా వచ్చింది బ్లౌజ్ ఇది. తర్వాత ఇదేమో కొంగు, అది సాఫ్ట్ అని బాబా ఒకసారి. ఓకే ఇట్లా ఇది. ఈ రేట్లు అయితే మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీస్తే నేనైతే వాట్సాప్లో రెస్పాండ్ అవుతా. ఎందుకంటే నేను అన్ని వేరు వేరు తెచ్చిట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉంది, అంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంది మీకు కూడా. ఒకవేళ మీకు నచ్చింది అనుకో ఆడ పంపిస్తే నేను మీకు రెస్పాండ్ అయ్యి రేట్లు అయితే చెప్తా. అందుకే నేను రేట్లు ఏం చెప్పట్లేదు. ఇవి నాలుగు సేమ్, ఇది ఇది అవి సేమ్ కలర్. ఇవి కూడా రమా గ్రీన్ కలర్ వచ్చింది. ఇది ఇది కూడా బాగుంది తెలుసా, ఈ లుక్ అయితే వస్తుంది. ఏవిరా నీకు నచ్చిందా? వచ్చింది కలర్ కాంబినేషన్ అయితే అన్నీ నేను మ్యాచింగ్ అయ్యేటట్టు తెచ్చిన. మరీ మరీ నాకు తెలియకుండా మా మా హస్బెండ్ని అడిగి మా ఆయనని అడిగి బాగుంటుందా బాగుంటుందా అని అడిగి తెచ్చిన నేనైతే. చెప్తున్నా చీర కాస్ట్ అని కదా, కానీ కలర్ కాంబినేషన్ లుక్ మంచిగా ఉండాలి మనకు. బా మంచిగా ఉంది అన్నారు, మంచి మంచిగా ఉందంటే మనకు ఆ చీర కొన్న పైసలన్నీ మర్చిపోతాం మనం. అది మాత్రం నిజమా కాదా కామెంట్ చేయరు, అంతేనా? ఇక ఇవన్నీ బా ఇవి ఫ్రెండ్స్ మేము తెచ్చిన చీరలు అయితే మనీ అయితే మస్తు అయినాయి. టాప్స్ ఇట్లా అడిగిరు, టాప్స్ ఇట్లా అయితే మాకు పట్టు చీరలుగా మనీ అంతా అయిపోయినాయి ఎక్కువ శాతము. ఇంకోటి ఒక ఫ్యాన్సీ ఐటమ్ ఒక్కటి తెచ్చిన ఇలా.
ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఒక్కటి తెచ్చిన, నువ్వు నాకు సాటుకున్నావు బావా. కలర్స్ మాత్రం మంచి నిండు కలర్ తెచ్చినాయి ఇవి. కొన్ని లైట్ కలర్ చాలా వచ్చినాయి కాబట్టి నిండు కలర్లా కూడా తెద్దామని చెప్పి నిండు కలర్లో తెచ్చిన నేను.
అవి కూడా జీవించు.
జిమ్మిచ్చు టైపే
అవి కూడా కదా.
అవి కూడా అవి, కానీ ఇవి కొంచెం రేట్ ఎక్కువ, అవి రేట్ తక్కువ. ఇట్లా ఈ బ్లౌజ్ కలర్ అయినా ఇగో మంచి వర్క్ వచ్చింది, వర్క్ బ్లౌజ్ వచ్చింది. అన్ని షైనింగ్. ఈ మధ్యలో ఏంటంటే ఎక్కువ శాతం షైనింగ్ లుక్ వచ్చేదంటే షైనింగ్ కడుతురు. గోల్డ్ షైనింగ్ పోయి ఇట్లా సిల్వర్ షైనింగ్, ఇట్లా షైనింగ్ ఇట్లా బాగా కడుతురు. కాబట్టి నేను ఇవి తెచ్చిన. ఇగో శారీ వచ్చి ఇట్లుంటుంది. ఇలా కలర్స్ చూపిస్తాయి మీకు. సెట్కి సెట్ ఇస్తారు, ఒక రెండు పీసులు ఇవ్వమంటే ఇయ్యరు. ఇట్లా సెట్ వస్తే కంపల్సరీ మాకు సెట్కి సెట్ ఇస్తారు. ఇవి అంటే ఇవి ఒక నాలుగే ఉన్నాయి, ఐదు పీస్ ఐదు పీసులు. చాలా మటుకు అవిటి కూడా అట్ట డబ్బాలు వచ్చినాయి. అన్ని అట్ట డబ్బాలు పెడితే ఏంటంటే మా మళ్ళీ అట్ట డబ్బాలలో పంపించమంటారు. అట్ట డబ్బాలు పంపిద్దామంటే మాకు వెయిట్ ఎక్కువైతే కాబట్టి అన్ని అట్ట డబ్బాలు అయితే లేదు. ఇది మెరూన్ కలర్, మంచి నిండు కలర్ వస్తుంది తెలుసా. ఇవి ఇది ఒక కలరు చూపిస్తాయి. గ్రీన్ బాక్స్ ఐటమ్ ఇవి చాలా వరకు బాక్స్ ఐటమ్ వేస్తా. బాక్స్
నేను
ఇగో ఇదేమో లైట్ గ్రీన్ కలర్, గ్రీన్ అంటే మహేంది కలర్, మహేంది కలర్. ఈ కలర్ అయితే రేర్. ఇది ఒక్కడే నేను ఇన్ని పీసులు ఇచ్చిన, ఇన్ని పీసులలో ఇది ఒక పెసర్ కలరు, పెసర్ కలరు, మెహందీ కలర్ కూడా అంటారు. రెండు కలర్ మా ఆయన పెసర్ కలర్. నాకు ఎక్కువ దబ్బని ఏది గుర్తుకొస్తుంది నాకు, జర మాట తడపడితే నా ఏంటంటే అట్లా. ఓకేనా,
పెసరపప్పు పెసర్లు గట్టే ఉంటాయి కదా.
పెసర్లు ఎట్లా ఉంటాయి. పిస్తా పిస్తా కూడా అంటారు. ఇవైతే మస్తు మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయండి మస్తు. ఇది మెరూన్, చాలా మంచి కాంబినేషన్ చూడండి.
అది వాయిలెట్ అన్నట్టు, ఇది మెరూన్ అన్నట్టు.
వైలెట్, మెరూను, తిక్కు మెరూను, పిస్తా కలర్ అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా. ఇక నాకు వచ్చిన లాంగ్వేజ్లో నేనన్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మీకు ఇలా ఏది నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి పంపిరి, ఓకేనా? రేట్లు అయితే నెక్స్ట్ షార్ట్స్లో చెప్తా, ఎందుకంటే ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది కాబట్టి చెప్పలేదు, ఓకేనా? షార్ట్స్లో అయినా లేదంటే మీరు స్క్రీన్ షాట్ చేస్తే మాకు వాట్సాప్లో పంపించినప్పుడు రెస్పాండ్ అయినప్పుడైనా చెప్తా, ఓకేనా?